అనగా నవంబర్ 15th చాలా అంటే చాలా ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైన రోజు అనమాట. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అంటే ఆ శ్రీ కృష్ణ భగవానికి చాలా అంటే మంచి రోజు అనమాట. ఉత్పన్న ఏకాదశి. ఏంటంటే ఈ రోజు ఒక రెండే రెండు చిన్న మంచి పనులు చేస్తే బాగుంటుంది. మంచి పనులు ఎప్పుడు అందరు చేస్తారు. కాకపోతే ఈ రోజు స్పెషల్గా ఎందుకు చెప్తున్నామంటే కుచేలుడు గుప్పెడు అటుకులు ఇచ్చాడు కదా కృష్ణుడికి. సో కృష్ణుడు దానికి మెచ్చి కుచేలుడికి అమితమైన ధనం ఇచ్చాడనమాట. అలా ధనం కోసమని కాదు, రెండు మంచి పనులు చేస్తే మన సాటిస్ఫాక్షన్ అండ్ ఈ రోజుకున్న ఆధ్యాత్మికకి మనం ఒక ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు ఉంటది అనేసి. మనకి ఎక్కడైనా గోశాల దగ్గరలో ఉంటే గోశాలకి వెళ్ళి కొంచెం దానం చేయండి. ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే మీ వాంటెడ్గా ఏదైనా టెంపుల్కి వెళ్ళి ఎవరికైనా దానం చేయాలన్నా కూడా మనుషులకి భోజనం ఇస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే పాటించండి, వీలైనంత వరకు పాటించండి. ఎప్పుడు కూడా కొన్ని విషయాలు మనం ఎదుటి వాళ్ళు చెప్తున్నారు అంటే అది కొంచెం ప్రతిదీ పాటించాలని కాదు. ఈ కొన్ని ఇయర్కి ఒక్కసారి వచ్చే రోజులు ఉంటాయి కదా, లాస్ట్ టైం చెప్పా కదా, 11th అంటే spiritual date and magical date అని, అలాంటివి. ఇది ఉత్పన్న ఏకాదశి కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి ఇది మనం ఖచ్చితంగా ఫాలో అయితే బాగుంటుంది. చేస్తారా?
ముఖ్యమైనది ఇంకొకటి అండి, మనం ఎవరికైతే గోశాలలో I mean ఆవులకు కానీ, టెంపుల్లో దానం చేసేటప్పుడు కానీ, ఎవరికైనా భోజనం పెట్టేటప్పుడు కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ, మానవ సేవ మాధవ సేవ కదండి, ఖచ్చితంగా అనండి. 3 సార్లు అనండి, ఇంకా ఎక్కువ సార్లు అన్నా ఇబ్బంది లేదు.